జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పై ఎనిమిదవ శ్లోకము. ధూమేన ఆవ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేన ఆవృతో గర్భః తథా తేనేదమావృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పొగచేత అగ్ని ఏ రకంగా కప్పబడిపోతుందో, దుమ్ము చేత అద్దము మసకబారి ఏ రకంగా కప్పబడిపోతుందో, మావితో గర్భములో ఉండేటటువంటి పిండము ఏ రకంగా కప్పబడి ఉంటుందో, ఆ రకంగానే జ్ఞానము కూడా కామము చేత కప్పబడిపోతుంది. ఈ చేతన సముదాయమంతా కూడా కామము అంటే కోరికల చేత వారి వారి జ్ఞానము కప్పబడిపోతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకి ఉండేటటువంటి జ్ఞానము మనలో చెలరేగేటటువంటి కోరికల వల్ల, కామము వల్ల పూర్తిగా కప్పబడిపోతుందని, అందుకని కోరికలు చెలరేగినప్పుడు వెంటనే మనము నా జ్ఞానము దీనివల్ల పనిచేయకుండా పోతుంది కనుక జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి ఆలోచన మనసుకి స్ఫురణకి తెచ్చుకుంటూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క హెచ్చరికను ఆ రకంగా మన నిత్య జీవితములో జ్ఞాపకం తెచ్చుకుంటూ కృష్ణ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం.
ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీరామచంద్రుడిని స్మరించినటువంటి వారు, శ్రీరామచంద్రుడిని అనుసరించినటువంటి వారు అందరూ శ్రీ వైకుంఠ ధామాన్ని పొందారు, పొందుతారు కూడా. ఆ శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర సమస్త పాపములను హరించేటటువంటిది. మార్కండేయ మహర్షి లాంటి మహానుభావులు ఈనాటికి కూడా ఆ శ్రీరామ చరితను కీర్తిస్తూ ఉంటారు. ఆ రకంగా రాజర్షులు, బ్రహ్మ, రుద్రాది దేవతలందరూ తమ తమ కిరీటములను నేలకు తాకించి శ్రీరామచంద్రుడిని అర్చిస్తూ ఉంటారు.
అట్లాంటి శ్రీరామచంద్రుని యొక్క పాదాంబుజం రఘుపతిం శరణం ప్రపద్యే, అట్లాంటి శ్రీరామచంద్రుని యొక్క దివ్య శ్రీచరణారవిందములకు నేను వందనములు సమర్పిస్తున్నాను. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ శ్రీరామచంద్రుడిని అయోధ్యావాసులందరూ సేవించారు. సయైః స్పృష్టః అభిదృష్టః సంవిష్టః అనుగతః కోసలాః తే యయుః స్థానం యత్ర గచ్చంతి యోగినః. నల్లని వాడు పద్మనయనంబులవాడగు ఆ శ్రీరామచంద్రుతోడ రాకల బోకల గదిసి తిరుగువారు కన్నవారు అంటికొన్నవారు. అయోధ్యావాసులలో కొందరేమో రామచంద్రునికి వందనము చేసేవారు, కొందరు పాదస్పర్శ చేసేవారు, కొందరు రాముడిని తండ్రిగా భావించేవారు, కొందరు రామునితో సమానముగా కలిసి కూర్చున్నారు, పడుకున్నారు, అనుసరించారు. ఆ రకంగా శ్రీరామచంద్రుడిని సేవించినటువంటి, రకరకాలుగా సేవించినటువంటి వారందరూ కూడా శ్రీ వైకుంఠ ధామానికి వెళ్ళారు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.